యూనివర్సల్ స్టార్ ప్రభాస్ హీరోగా nag ashwin దర్శకత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన చిత్రమే kalki. kalki ప్రపంచవ్యాప్తంగా ఈ నెల ఇరవై ఏడవ తేదీన విడుదలకి సిద్ధమైనటువంటి నేపథ్యంలో kalki సెన్సార్ కూడా పూర్తయింది. ఈ నేపథ్యంలోనే అసలు kalki సెన్సార్ టాక్ ఏంటనేది మనం విశ్లేషణ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ Dasari Vignan. ఆయనతో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే.
kalki సెన్సార్ టాక్ ఏంటి?
బేసిక్గా చాలామందికి ఒకటి ముందు పరిచయం చేయాల్సిన విషయం ఏంటంటే, ఏ సినిమాకైనా సరే సెన్సార్ టాక్, censor review అని చెప్తున్నారు. సెన్సార్ వాళ్ళు ఎప్పుడు కూడా సినిమా గురించి విశేషాలు బయట పెట్టరు, పెట్టకూడదు, అదొక రూల్ అంతే. అండ్ పోనీ అయినప్పటికి కూడా తొంగి చూద్దామంటే వాళ్ళు ఇట్లా చూసారనుకోండి, అరే సెన్సార్ వాడు ఎగ్జైట్ అవుతున్నాడు, వాడు నవ్వాడు అనుకోండి, అబ్బా సెన్సార్ వాడికి నవ్వుతున్నాడు అంటే సినిమాలో జోకులు బాగున్నాయి, వాడు ఏడిచాడు అనుకో, అబ్బా సినిమాలో సెంటిమెంట్ ఎక్కువ ఉంది అట్లా కూడా అనుకుంటారు. బట్ అవన్నీ కూడా బయటికి రావు.
అంటే ఇక్కడ సెన్సార్ టాక్ అంటే సెన్సార్ అసలు ఏ సర్టిఫికేట్ ఇచ్చింది?
అదే అక్కడికే వస్తున్నా. సో ఆ రూము అదంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది, పక్కకు ఉంటుంది. అక్కడ నుంచి ఏ రివ్యూ కానీ ఏ రిపోర్ట్ కానీ బయటికి రాదు.
ఓకే
కాకపోతే ఇప్పుడు అఫీషియల్గా సినిమా వాళ్ళకి ఇచ్చే సర్టిఫికేట్ అండ్ దాని రన్ టైం మాత్రమే సెన్సార్ రిపోర్ట్ అంటారు.
ఓకే
సెన్సార్ రివ్యూకి సెన్సార్ రిపోర్ట్కి చాలా తేడా ఉంది. మోస్ట్లీ చాలామంది కూడా censor review అలా ఉందంట, ఇలా ఉందంట, క్లైమాక్స్ అదిరిపోయిందంట, ఇంటర్వెల్ బ్యాంగ్ ఇట్లుందంట అని చెప్తారు. కానీ ఆ టాక్ బయటకు వచ్చిందంటేనే సెన్సార్ సభ్యులందరూ డిస్మిస్ చేయాలి యాక్చువల్ రూల్ ప్రకారం, because talk బయటికి రాదు.
ఓకే
సో ఇవాళ రేపు సోషల్ మీడియాలో అందరూ ఎలా పడితే అలా రాసుకుంటున్నారు కాబట్టి ఈ రాతల్ని నమ్మాల్సిన అవసరం లేదు. ఎలాగైతే ఫ్యాన్ మేడ్ ట్రైలర్స్ ఉంటాయి, నిజంగా సినిమాటిక్గా ఉంటుంది, ఇది నాగార్జునే తీసాడేమో అన్నట్టుగా ఉండే ఉంటాయి కదా,
exactly. కొన్ని ట్రైలర్స్ అయితే అసలు దర్శకుల కంటే కూడా ఫ్యాన్సే బాగా తీసిన సందర్భాలు కూడా కొన్ని మనం చూసాం.
అవన్నీ నమ్మొద్దు. Until and unless official websites నుంచి కానీ అఫీషియల్ అకౌంట్స్ నుంచి కానీ ఏదో ఒకటి రిలీజ్ అయితే కానీ నమ్మొద్దు. అండ్ kalki censor review మాత్రం ఇప్పటిదాకా బయటికి రాలేదు. సినిమా ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అనేది ఎవరికి తెలియదు. కానీ రిపోర్ట్ మాట్లాడుకుంటే జస్ట్ అది you by A certificate వచ్చింది దానికి. అండ్ అలాగే one seventy five minutes run time, అంటే ఇంచుమించు ఒక ఐదు నిమిషాలు తక్కువ మూడు గంటల సినిమా అది.
ఓకే, మూడు గంటల సినిమా.
అంటే పార్ట్స్ ఏం లేవు, యూనివర్స్ కాదు అని తెలిసిన తర్వాత ఉన్నదంతా కన్వే చేయడానికి వాళ్ళు ఒక రన్ టైం అనుకున్నారు.
అంటే ఆ సినిమాలో ఉన్నటువంటి పాత్రలన్నింటినీ కూడా పరిచయం చేసేందుకే చాలా టైం పట్టిద్ది. అందుకే దీని రన్ టైం పెరిగిందనుకోవచ్చా మనం?
రన్ టైం పెరిగింది. దానికంటే వీళ్ళు చేసినటువంటి వ్యూహం ఇంకా బాగుంది. వీళ్ళు ఏం చేశారంటే ఆ డైరెక్ట్ సినిమాలోనే చెబితే బుజ్జి పాత్ర ఎంతవరకు కనెక్ట్ అవుతుందో అని చెప్పి ముందుగా దాన్ని రివీల్ చేయడం, ఆ తర్వాత ఒక యానిమేషన్ స్టోరీ రూపంలో క్యారెక్టర్స్ని అలా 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 పరిచయం చేసి వదిలేయడం. నెక్స్ట్ nag ashwin కూడా ఇప్పుడు episode one, episode two, episode three అని చెప్పి దాని గురించి రోజుకు ఇంత మాట్లాడడం. ఈ అన్నీ ఇచ్చిన తర్వాత మన kalkiకి వెళ్తే మీకు అది అర్థమైపోతుంది. సేమ్ ఇది రాజమౌళి గారి బాహుబలికి చేశారు, ముందే కథ చెప్పారు.
అంటే కథలకు సంబంధించినటువంటి అవేర్నెస్ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేశారు.
ముందే కథ చెప్పేశారు అన్నీ కూడా అలా సినాప్సిస్. మర్చిపోయా, పుష్ప టూ గురించి కూడా మాట్లాడుకుందాం. అది అంతే, మనకి లాస్ట్ ఇయర్ కాక లాస్ట్ ఇయర్ అల్లు అర్జున్ బర్త్డేకి ఒక షార్ట్ ఫిలిం రిలీజ్ అయింది, వేర్ is Pushpa. Jail నుంచి పుష్ప తప్పించుకున్నాడు, తర్వాత అడవిలో పారిపోయాడు, కూంబింగ్ ఆపరేషన్లో అదేదో గుట్టపైన ఒక చొక్కా దొరికింది.
అంటే అసలు పుష్పకి అంత హైప్ క్రియేట్ చేయడానికి కూడా ఆ షార్ట్ ఫిల్మే కారణం.
పది రౌండ్లు కాల్పులు జరిపితే చొక్కా మీద ఎనిమిది ఉన్నాయి, రెండు కాళ్ళకు వచ్చుంటాయి. తర్వాత ఏం జరిగింది, పుష్ప లేడని చెప్పేసి ఊర్లో ఏముంది అంటే ఊరోళ్ళందరూ హడావిడి గొడవ ఇవన్నీ చూసరికి మనకి ఏమర్థమైంది, సగం సినిమా తెలిసిపోయింది. సో పుష్ప దొంగిలించిన సొమ్మంతా ఊర్లో బావు కోసం ఇచ్చాడు, పుష్ప ఒక టైంలో జైలు నుంచి తప్పించుకుంటాడు. ఇంత సినిమా చూపించారు మనకి, బేసిక్గా చూపిరు కదా. అండ్ ఆ తర్వాత పుష్ప దొరకడం, అడవిలో పులి రెండు అడుగులు వెనక్కేసిందంటే, అడవిలో జంతువు రెండు అడుగులు వెనకేస్తే పులి వచ్చిందని, పులి రెండు అడుగులు వెనక్కేస్తే పుష్ప వచ్చాడని. ఆ తర్వాత ఒక చిన్న గోరు చూపించి ఉగ్రగంగమ్మ రూపం చూపించారు. అప్పటి నుంచి క్యూరియాసిటీ అలా కంటిన్యూ అయింది. ఈ బర్త్డేకి ఆ ఉగ్రగంగమ్మ రూపంలో ఉన్నటువంటి ఫైట్ చూపించి మళ్ళీ మాస్ లుక్ లోకి ఏదో చూపించారు. ఆ క్యూరియాసిటీ కంటిన్యూ అవుతే ఇంకా హైప్ ని పెంచింది. సినిమా గురించి ఆల్మోస్ట్ ఎంతో కొంత చెప్పుకుంటూ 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 వస్తూనే ఉన్నారు. అప్పుడు ఆ సినిమా చూసిన తర్వాత ఓహో ఓకే ఓకే సగం ఆల్రెడీ అర్థమైంది కానీ మిగతా సగం అక్కడ అర్థమైపోతుంది, కన్వే చేయగలం. ఈ టైప్ ఆఫ్ అంటే ప్రీ ప్రమోషన్స్ లోనే స్టోరీని ఆడియన్స్ కి తగ్గ కొత్త గొప్ప రీచ్ అయ్యేలా చేయడం అదొక ప్రయత్నం. ఆ ప్రయత్నం ముందే సక్సెస్ అయింది అనుకోండి, తర్వాత సినిమా మీరు చూస్తే భలే ఉంది అనిపిస్తుంది. కొత్తగా అప్పుడే రివీల్ చేస్తే డైజెస్ట్ అయ్యేలోపు సినిమా అయిపోతుంది. సో అట్లా అనమాట. సో వీళ్ళు kalkiలో కూడా వీళ్ళు సేమ్ ఇదే ఎంచుకున్నారు బేసిక్గా. సో ముందే ఆల్మోస్ట్ ఆ షార్ట్ ఫిలిం వల్లనో యానిమేటెడ్ మూవీ వల్లనో ఇంకా దాని వల్లనో మొత్తం క్యారెక్టర్స్ని పరిచయం చేసే ప్రయత్నం చేశారు. మొన్న యానిమేషన్లో కూడా బ్రహ్మ ప్రభా ప్రభాస్ క్యారెక్టర్ రివీల్ అయిపోయింది. అల్లరి చిల్లరగా తిరిగేవాడు, చిన్నపిల్లల చేతిలో లాలీపాప్ కూడా లాక్కొని తినేవాడు, అది ప్రభాస్ క్యారెక్టర్. అండ్ ఒక వాహనం రెడీ చేసుకునే క్రమంలో జర్నీ, ఎక్కడ ఉంటాడంటే బ్రహ్మానందం ఇంట్లో ఉంటాడు.
అద్దె కట్టకుండా ఉంటాడు. బ్రహ్మానందం కూడా పోనీలే పనుడే కదా అని చూసుకుంటున్నాడు. ఇప్పుడు ఇంత స్టోరీ మనకు అర్థమైంది. అట్లా ఇప్పుడు డైరెక్ట్ చూస్తే మనకి
అంటే అసలు kalki అంటేనే సైన్స్ ఫిక్షన్ అంటూ అందరూ భావిస్తున్నటువంటి తరుణంలోనే అసలు kalkiలో కామెడీ సీన్స్ కూడా చాలానే ఉంటాయి అంటూ కూడా
బోల్డ్ అని Prabhas character itself it's a comedy. Actual చాలా జోవియల్గా ఉంటుంది. మనం డార్లింగ్లో చూసినటువంటి ప్రభాస్ని చూడొచ్చు. పురా హాఫ్ టికెట్ అంటారు చూడు, ఒక టైప్ ఆఫ్ కామెడీ. సో ఆ టైప్ ఆఫ్ మేనరిజంని దీంట్లో మనం
అంటే సలార్లో లేని కామెడీని
లేదు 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 చాలా చాలా సీరియస్. ఇక్కడ ఇంకా బాల్కనీలో వడియాలు తినే బామ్మ దగ్గర కూడా అట్ట అట్ట వెళ్ళుకుంటూ దాన్ని ఇలా వడియాలు లాక్కొని తినేసి వెళ్ళిపోతాడు. అట్లాంటి క్యారెక్టర్, చాలా జోవియల్ క్యారెక్టర్. సో ఆ విధంగా చూసుకుంటే మళ్ళీ అతనితో పాటు ఆ చే బుజ్జి జర్నీ, వీళ్ళిద్దరికి లక్ష్యం ఏంటి, నెక్స్ట్ ఆ అశ్వత్థామ ఎందుకున్నాడు దీంట్లో, కమల్ హాసన్ పాత్ర ఏంటి, దీపికా పదుకొనెని ఇంట్రడ్యూస్ చేశారు, నిన్న శోభన గారిని ఇంట్రడ్యూస్ చేశారు. సో వీళ్ళందరి తీరు తెన్నులు ఏంటి అని తెలుసుకోవడం అంటే మనం అందులో చూడొచ్చు. పెద్దగా క్యారెక్టర్స్ మనం అనుకున్నంత I mean ఇదిగా అంటే పజిల్ లాగైతే లేవు, ఆల్మోస్ట్ అర్థమయ్యేలానే ఉన్నాయి.
ఏంటి అసలు kalki ఏమో టూ పార్ట్స్గా రాబోతుంది అంటూ కొంతమంది చెప్తున్నారు, లేదు లేదు ఒకటే పార్ట్లో వచ్చేస్తుంది అంటూ కొంతమంది చెప్తూ ఉన్నారు. ఏంటి అసలు ఏం జరగబోతుంది kalki విషయంలో?
కొన్ని కొన్ని సినిమాలు ముందే టూ పార్ట్స్ ఉన్నాయని చెప్పడం వల్ల కూడా క్యూరియాసిటీ తగ్గిపోతుంది. సో దానివల్ల కొంతమంది ఏం చేస్తారంటే అనుకోకుండా కూడా సర్ప్రైజ్ ఇస్తారు. ఒక పార్ట్ లానే చెప్పి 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 లాస్ట్ క్లైమాక్స్లో టూ వస్తుంది అని చెప్పి కూడా హింట్ ఇస్తారు. అలా కూడా చేయొచ్చు. బట్ ఈ సైన్స్ ఫిక్షన్ డ్రామాని వాళ్ళు మహా మహా రోబో లాంటి సినిమాలకే సీక్వెల్స్ అవసరపడ్డాయి కొన్ని కొన్ని సందర్భాల్లో. తీస్తే బాగుంటుంది అనుకుంటే తీస్తారు, తీయొచ్చు అనుకుంటే తీయొచ్చు, not bad. ఇప్పుడు పొన్నియిన్ సెల్వన్ లాంటి సినిమాలు అనుకోండి, ఖచ్చితంగా రెండు పార్ట్లోనే కథ చెప్పాలని ఉంటుంది. ఇది ఏంటంటే కొన్ని సీక్వెల్ సీక్వెల్ తీస్తే కూడా బాగుండంటే తీయొచ్చు, లేదు ఫస్ట్ పార్ట్లోనే కథ అంతా అర్థమవుతుంది అనుకుంటే అంతవరకు కూడా ఆపేసి దాన్ని ఒక కల్ట్ క్లాసిక్ లాగా మిగిల్చొచ్చు.
మరో ఎనిమిది రోజుల్లోనే kalki మూవీ ప్రేక్షకుల ముందుకు రాబోతుంది, ప్రపంచవ్యాప్తంగా విడుదలకు సిద్ధం కాబోతుంది. ఈ నేపథ్యంలో కేవలం ప్రమోషన్స్కి డైరెక్టర్ కానీ హీరో కానీ అంటే ఆ మూవీకి సంబంధించినటువంటి క్రూ మొత్తం కూడా బుజ్జి మీదనే ఆధారపడినట్లుగా అర్థమవుతుంది. బుజ్జితో మాత్రమే ప్రమోషన్స్ చేస్తున్నట్టున్నారు.
మోస్ట్లీ దాని సినిమా అంతా దాని క్యారెక్టర్ ఉంది, పైగా కీర్తి సురేష్ దానికి వాయిస్ ఇచ్చింది. ఒక చిన్న అపోహలు ఉన్నాయి, దానికి మనిషి రూపం ఇస్తే సితారా అని చెప్పేసి కూడా చాలామంది అంటున్నారు, మహేష్ బాబు కూతురు సితారా అని. అట్లా ఏం ఉండదు, రోబో ఎప్పుడైనా రోబో రోబోనే, దాన్ని మళ్ళీ ఇంకో రూపం ఇస్తే అది సోషియో ఫ్యాంటసీ అయిపోతుంది, అంతేగాని సైన్స్ ఫిక్షన్ అవ్వదు. ఈ బేసిక్ లాజిక్ జనాలు మర్చిపోయారు వైరల్ చేసేవాళ్ళు. అండ్ ప్రమోషన్స్కి వీళ్ళ దగ్గర టైం ఉందా లేదా అనుకుంటే
అంటే ఇంకా కేవలం ఎనిమిది రోజులు మాత్రమే మిగిలింది.
హైప్ ఆల్మోస్ట్ ఉంది. ఎంత ఎనిమిది రోజులు ఉన్నాం, బీభత్సమైన హైప్ ఉంది.
ప్రపంచవ్యాప్తంగా హైప్ ఉంది దీనికి. సో సక్సెస్ అవుతారని అనిపిస్తుంది.
అంటే బుజ్జితో ఇప్పటికే కొంతమంది స్టార్స్తో, అలాగే మహీంద్రా కంపెనీకి సంబంధించినటువంటి అధినేతతో ఇలా రకరకాల ప్రమోషనల్ వీడియో చేయించారు. కానీ కేవలం బుజ్జిని మాత్రమే ప్రమోషన్స్కి వాడుకుంటున్నారు. ప్రభాస్తో కూడా ప్రమోషన్ చేసేటువంటి ఆ పరిస్థితులు లేవా అంటే ఏం చెప్తారు?
ఉంటాయి. ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది ఒకటి ఉంటుంది కదా, ఈ పాత్రని బలంగా చూపించడానికి అది చేశారు. ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎప్పుడైతే వస్తుందో దాంట్లో ఫుల్ ప్లెడ్జ్డ్గా ప్రభాస్ మనం చూడొచ్చు. అంతెందుకు ఇప్పుడు బుజ్జినే అంటున్నారు, మొన్నటి సాంగ్ కూడా ఉంది, దాంట్లో ఆ సింగ్ని ఎక్కువ చూపించారు మరి ప్రభాస్ కంటే. అలా కూడా ఉండదు, అట్లా ఏం లేదు. ప్రభాస్ని ఆ సినిమాలోనే మంచిగా రివీల్ చేద్దామని కూడా ఉండొచ్చు కదా, ముందే మొత్తం చూపించేసే కంటే అలా.
ఓకే ఓకే అండి, thank you so much.